శ్రీమన్మహాభారతము రెండు వందల ముప్పై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట అరవై నూట అరవై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ రాజా, బ్రాహ్మణుడు కుంతీదేవితోని ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను ఒక బ్రాహ్మణ వధకు అనుమతించను. నేనే నా భార్యాపుత్ర సహితంగా నేనే స్వయముగా వెళ్ళి మరణిస్తా అని బ్రాహ్మణుడు అనగానే కుంతీదేవి ఈ రకంగా అంటుంది. ఓ బ్రాహ్మణోత్తమ, బ్రాహ్మణులను రక్షించాలి అనేటటువంటిదే మతిర్బ్రహ్మన్ విప్రారక్ష్యా ఇతి స్థిర మమాప్యేష. నా స్థిరమైనటువంటి అభిప్రాయము కూడా అదే, నిన్ను రక్షించటమే. అయితే ఓ బ్రాహ్మణోత్తమ, ఈ రాక్షసుడు నా కుమారుడిని చంపటానికి సమర్థుడు కాడు. నా కొడుకు చాలా శక్తిమంతుడు, మంత్రసిద్ధిని పొందినటువంటి వాడు, తేజస్శాలి. మీరు పంపిన భోజనాన్ని నా కొడుకు ఆ రాక్షసుని వద్దకు చేరుస్తాడు. రాక్షసుని నుండి తాను విముక్తిని కూడా పొందుతాడు. ఇది నా నిశ్చితమైనటువంటి అభిప్రాయం. నా పుత్రుడు ఇంతకుముందే సమాగతాశ్చ వీరేణ దృష్టపూర్వాశ్చ రాక్షసాః బలవంతో మహాకాయాః నిహతాశ్చ అపి అనేకశః. నా పుత్రుడు ఇంతకుముందే చాలామంది రాక్షసులను ఢీకొన్నాడు, ఎంతోమంది రాక్షసులను చూశాడు. వారు ఎంతో బలవంతులు, మహాశరీరులు, వారందరూ కూడా నా కొడుకు చేతిలో చచ్చిపోయారు. అయితే ఓ బ్రాహ్మణోత్తమ, ఈ విషయాన్ని మీరు ఎవ్వరితోని చెప్పవద్దు అని కుంతి ఆ రకంగా అనగానే అప్పుడు ఆ విప్రుడు, ఆ బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుడి భార్య అందరూ సంతోషించారు. అమృత సమానమైనటువంటి కుంతీదేవి మాటలు విని వారు ఆ కుంతీదేవిని గౌరవించారు. తర్వాత కుంతీదేవి బ్రాహ్మణుడు కలిసి భీమసేనునితో చేయవలసిన విషయాన్నంతటినీ చెప్పేశారు.
అప్పుడు భీమసేనుడు తప్పకుండా అలాగే చేస్తాను అని ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఇక ఆ తర్వాత మిగతా నలుగురు అప్పుడే భిక్షను తీసుకొని ఇంటికి తిరిగి వచ్చారు ధర్మరాజాదులు. వచ్చిన తర్వాత ధర్మరాజు భీమసేనుడి ఆకారాన్ని చూడగానే ఏదో చెయ్యబోతున్నాడు అని గ్రహించాడు. వెంటనే కుంతీదేవి తల్లి దగ్గరకు వెళ్ళి ఈ రకంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు ధర్మరాజు, భయంకరమైనటువంటి పరాక్రమము కలిగిన భీమసేనుడు ఏం చెయ్యబోతున్నాడు? ఆ పనిని నీ అనుమతితో చేస్తున్నాడా లేక తనకు తానే చెయ్యబోతున్నాడా అని ధర్మరాజు కుంతీదేవిని అడగ్గానే కుంతీదేవి ఈ రకంగా అంటుంది, ఓ ధర్మజ, బ్రాహ్మణుని ప్రయోజనము కోసం ఈ నగరానికి విముక్తిని కల్పించడానికి శత్రుమర్దనుడైనటువంటి నీ తమ్ముడు భీమసేనుడు నా ఆదేశముతోనే ఈ పనిని చేస్తున్నాడు అని కుంతీదేవి అనగానే మళ్ళీ ధర్మరాజు, అమ్మా, నువ్వు అసాధ్యమైనటువంటి తీవ్రమైనటువంటి ఈ సాహస కార్యాన్ని ఎందుకు తలపెట్టావు? సత్పురుషులు కుమారుడిని పరిత్యజించటాన్ని ఎంతమాత్రం ప్రశంసించరు కదమ్మా. అమ్మా, పరుని కుమారుని కోసం నీ సొంత కొడుకుని బలిపెట్టాలని ఏ రకంగా అనుకుంటున్నావు? నువ్వు పుత్రత్యాగము ద్వారా లోకానికి వేదానికి విరుద్ధమైనటువంటి పనిని చేస్తున్నావు. మనమంతా భీమసేనుని పరాక్రమాన్ని నమ్ముకునే కదా సుఖంగా నిద్రపోతున్నాం. భీముని పరాక్రమము ద్వారానే కదా నీచులు అపహరించినటువంటి రాజ్యాన్ని తిరిగి సాధించాలి అని మనం కోరుకుంటున్నాం. అసామాన్య పరాక్రమశాలి అయినటువంటి మన భీమసేనుని బలాన్ని తలుచుకునే కదమ్మా దుర్యోధనుడు శకునితో పాటు దుఃఖముతో రాత్రులన్నీ నిద్ర లేకుండా గడుపుతున్నారు అంటూ ధర్మరాజు కుంతీదేవితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.